ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం బస్వాపూర్ గ్రామానికి చెందిన మాజీ జెడ్పీటీసీ సభ్యులు శివరాజ్ దేశాయ్, ఆయన కుమారుడు రాజశేఖర్ బుధవారం సంగారెడ్డి జిల్లా జోగిపేట్ వద్ద కారు అదుపు తప్పి బ్రిడ్జ్ ఢీకొనడంతో తండ్రి కొడుకులు అక్కడికక్కడే మృతి చెందారు. కోటగిరి మాజీ జెడ్పీటీసీ శివరాజ్ దేశాయ్, ఆయన కుమారుడు రాజశేఖర్ అంతిమయాత్రకు చివరి చూపు చూడడానికి పెద్ద ఎత్తున ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. మండలంలోని పలువురు నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అంత్యక్రియలు వారి స్వగ్రామమైన బస్వాపూర్లో గురువారం నిర్వహించారు. వారి అంతిమయాత్రలో పాల్గొన్న పలువురు ప్రముఖులు, గ్రామస్తులు కన్నీటి వీడ్కోలు పలికారు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు ఎండల లక్ష్మీనారాయణ, గంగారం, ఏనుగు రవీందర్ రెడ్డి హాజరయ్యారు.
ఒక మంచి గొప్ప వ్యక్తిని ఇవాళ కోల్పోవడం చాలా దురదృష్టకరం. బాన్సువాడ నియోజకవర్గం కానీ, కోటగిరి మండలం కానీ ఒక మంచి నాయకుడిని, ప్రజాసేవకుడిని కోల్పోవడం చాలా దిగ్భ్రాంతి చెందినాం, వ్యక్తం చేస్తా ఉన్నాం. వాళ్ళ కుటుంబానికి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలి. అదేవిధంగా వాళ్ళ కుటుంబము అందరూ ఆయన కూడా మంచిగా చూడాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతా ఉన్నాం. Thank you.